మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమః. కన్యారాశి వారికి అక్టోబర్ నెల అనేది ఎలా ఉంటుందని చూద్దాం. కన్యారాశి వారికి అక్టోబర్ నెల అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యొక్క నెలలో గురువు యొక్క మార్పు జరుగుతుంది. గురువు ఇంతవరకు అంత యోగకారకమైనటువంటి స్థితిలో లేనటువంటి గురువు యోగకారకమైనటువంటి స్థితిలోకి గురువు యొక్క మార్పు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వబోతున్నది. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో రవిగ్రహ సంచారం జరుగుతున్నది. నెల మొదట్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. ఖర్చుతో కూడుకున్నటువంటి కారకంగా ఉంటుంది. సమసప్తక దృష్టిలో ఉన్నటువంటి శని రవి యొక్క పరస్పర వ్యతిరేకమైనటువంటి దృష్టి అనవసరమైనటువంటి కోపతాపాల వల్ల జరిగేటువంటి కొన్ని అనర్థాలకు కారకంగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు వారం ఈ యొక్క నెల మొదటిలో. దాని యొక్క ప్రభావం రీత్యా ఈ రాశిలో ఉండేటువంటి వారికి రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. కానీ ఖర్చు కూడా దానికన్నా ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి డబ్బులు వెనక్కి వస్తాయా రాదా అనేటువంటి ఒక స్థితిలోకి ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెలలో మొదట స్టార్ట్ అవుతుంది. దానికి గల కారణం వచ్చేటప్పటికి కుజుడు ధనస్థానంలో జన్మరాశిలో వచ్చేటప్పటికి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. దీని యొక్క ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి కోపతాపాల విషయంలో జాగ్రత్తలు అనేది అవసరంగా గోచరిస్తున్నది. రాశిలో ఉండేటువంటి వారు అనవసరమైనటువంటి కోపతాపాల వల్ల జాగ్రత్తలు అనేది చాలా అవసరం, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ అనవసరమైనటువంటి ఇష్యూస్లో డిబేట్స్ అనేది పోకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ నెల ఎందుకని ముఖ్యమైనది అని చెప్పాను అంటే, ఎందుకని నిరాశజనకంగా చెప్తున్నాను అంటే ఉన్నటువంటి స్థితి కూడా మనకు తెలుసుకోవాలి. రాబోతున్నటువంటి అక్టోబర్ 18వ తారీఖున గురువు రాజ్యస్థానంలో అంతగా యోగించినటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువు ఇప్పుడు రాబోతున్నటువంటి 18వ తారీఖున అతిచార స్థితిలోనే తన యొక్క మార్పు లాభస్థానంలోకి మారబోతున్నాడు. సువర్ణమూర్తిగా మారబోతున్నాడు. పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాన్ని రాశిలో ఉండేటువంటి వారికి ఇవ్వబోతున్నాడు. గురువు అనుకూలమైనటువంటి స్థితి రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి స్నేహితులు, బంధువుల ద్వారాను వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. రాశిలో ఉండేటువంటి వారికి గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు అక్టోబర్లో నుంచి 18వ తారీఖు నుండి రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలపడగలుగుతాయి. ఏదైతే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి కొన్ని ముగింపు పలకాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఆ యొక్క సమస్యల నుంచి కొంచెం దూరం జరిపేటువంటి పరిస్థితిని ఇవ్వగలుగుతుంది. సప్తమాధిపతి లాభస్థానంలో యోగకారకమైనటువంటి ఫలితంలో ఉన్నాడు. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి వ్యాపార సంబంధితమైన విషయాల్లోనూ, వ్యాపారాల్లో లాభాలు స్వీకరించేటువంటి స్థితిలోనూ అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్నటువంటి స్ట్రెస్ నుంచి తప్పించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. రాశిలో ఉండేటువంటి వారికి రవి శని యొక్క పరస్పర వ్యతిరేకమైనటువంటి దృష్టి 18వ తారీఖు వరకు కొంచెం ప్రభావాన్ని చూపించే విధంగా ఉంటుంది. ఇది ఆరోగ్యపరంగాను కొంచెం ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. కానీ 18 నుంచి కొంచెం మెచ్యూర్డ్ రిజల్ట్స్, కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ వైపు జీవితం అనేది కొనసాగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అంతగా అనుకూలించే విధంగా లేవు. ఎందుకంటే ధనస్థానంలో కుజగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. జన్మరాశిలో రవిగ్రహ సంచారం 18వ తారీఖున రవి కుజుడు యొక్క కలయిక అనేది జరుగుతున్నది. దీని యొక్క ప్రభావం వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడంటే అక్కడ హామీ సంతకాల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. విలువైనటువంటి ఆభరణాలు, విలువైనటువంటి వస్తువుల విషయంలో, ప్రయాణ విషయంలోనూ జాగ్రత్తగా ఉండండి. 25వ తారీఖున కుజగ్రహ సంచారం అంటే ఈ యొక్క నెల చివరన అక్టోబర్ నెల చివరన సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అంటే కొన్ని కష్టసాధ్యంగా ఉన్నా సరే ఫైనాన్షియల్గా కొంచెం రిలాక్సేషన్ పీరియడ్ అనేది 18వ తారీఖు నుంచి ఈ రాశిలో ఉండేటువంటి వరకు స్టార్ట్ అవుతుంది. 25వ తారీఖున కుజగ్రహ సంచారం అనేది తృతీయంలోకి మారినప్పుడు కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో బలమైనటువంటి స్థాయిని ఇవ్వగలుగుతాడు. రాజకీయంగా కూడా ఒక మార్పుని ఏదైతే మీరు వెయిట్ చేస్తున్నారో ఆ యొక్క మార్పుని మళ్ళీ పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు అనేది అవసరం. కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో 25వ తారీఖు నుంచి సానుకూలమైనటువంటి స్థితి కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ, భూ సంబంధితమైనటువంటి విషయాల్లోనూ, అదేవిధంగా మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ, లావాదేవీల్లోనూ, భూ సంబంధితమైనటువంటి లిటిగేషన్ వ్యవహారాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కాబట్టి రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ విషయాల్లోనూ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. విలువైనటువంటి పత్రాలు ఎక్కడో పెట్టి మర్చిపోవడం అనేది ఒక సాధారణంగా ఉండేటువంటి మతిమరుపు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా రికవరీ అనేది ఉంటుంది. రాబోతున్నటువంటి 18వ తారీఖు నుండి ఆరోగ్యపరంగా ఎవరైతే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారికి ఆరోగ్యపరంగాను రికవరీగా ఉండటం, విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి మళ్ళీ తిరిగి వారి యొక్క పూర్వ వైభవాన్ని అందుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అక్టోబర్ నెల అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అనుకూలమైనటువంటి గురుగ్రహ సంచారం, గురువు 18వ తారీఖున మారుతున్నాడు. దాని యొక్క ప్రభావం అనేది రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వైవాహిక జీవితంలో అడుగుపెట్టడానికి, పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ, సంత మరియు వివాహ ప్రయత్న విషయాల్లోనూ అటువంటి వారికి గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మళ్ళీ డబ్బులు ఏదైతే సంపాదిస్తున్నారో వచ్చినటువంటి డబ్బు దుబారా ఖర్చుగా అవుతున్నటువంటి డబ్బుని మళ్ళీ చాలా రోజుల తర్వాత కళ్ళారా 10 రూపాయలు చూడగలిగినటువంటి కొన్ని సానుకూలమైనటువంటి స్థితులు కనపడే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలంగానే ఉంటుంది. కాకపోతే కొన్ని కష్ట నష్టాలు కూడా మిక్స్డ్గా ఉంటాయి. ముఖ్యంగా శని యొక్క ప్రభావం అనేది వర్క్ ప్రెజర్గా అయితే మటుకు ఉంటుంది. కానీ బంధువులు స్నేహితులతో గడపటం, మానసిక ఉల్లాసం పొందటం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. దూర బంధువుల గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి పిలుపు రావటం, గృహ కొనుక్కోవాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అక్టోబర్ నెల అనేది కొంచెం యోగాన్ని ఇచ్చేటువంటి స్థితిగా గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా చూద్దాం. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. అదేవిధంగా శనిహోర సమయంలో శని ముందు దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. లేని పక్షంలో కూడా నార్మల్ సమయంలో కూడా శనివారం పూట దీపారాధన చేయండి. ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రిలేషన్షిప్స్ విషయాల్లోనూ, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఈ యొక్క స్ట్రెస్ అనేది కొంచెం తగ్గడానికి కారకంగా ఉంటుంది. వాటితో పాటు రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సూర్యారాధన చేసుకుంటే సూర్య నమస్కారాలు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. స్వస్తి.